ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో కర్నూలు బైపాస్ రోడ్డు నందు బాబా ఫారూక్ ఆశ్రమం సమీపంలో ఈరోజు తెల్లవారుజామున ఆదోని శ్రీనివాస ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఓ బస్సు డ్రైవర్ అంటే ఆ బస్సులో ప్రయాణం చేసే ప్రయాణికుల ప్రాణాలతో సహా గమ్యాన్ని చేర్చేవాడు. అతి ముఖ్యమైన పాత్ర డ్రైవర్ అంటే. మరి అసలు ఏం జరిగింది? ఆ డ్రైవర్ నిద్ర మత్తులో బస్సును తీసుకెళ్లి పొలాల్లోకి దూసుకుపోయే ప్రయత్నంలో బస్సు బోల్టా పడిందా? అందులో ఉండే ప్రయాణికుల పరిస్థితి ఏంటి? చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఆ సమయంలో ఎలాంటి భయానికి లోనై ఉంటారు? అందులో నుండి బయటికి రావడానికి ఎలా ప్రయత్నించి ఉంటారు? ప్రయత్నించిన బస్సు బోల్టా పడి పల్టి కొట్టిందంటే ఇక మనిషి శరీరం డ్యామేజ్ అయి ఉండదా? రక్తపు గాయాలు కాకపోవచ్చు, కానీ శరీర అవయవాలు ఎక్కడ ఏమి జరిగిందో ఆ భగవంతుడికే తెలుసు. రక్తపు గాయాలు కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ ఈ డ్రైవర్ చెప్తున్నది మాత్రం, ఈ బస్సు డ్రైవర్ మాట్లాడుతూ నేనేం నిద్రమత్తులో డ్రైవింగ్ చేయలేదని, రోడ్లు సరిగా లేవని, గుంతలు తప్పించబోయి అక్కడి నుండి కంట్రోల్ చేసిన ఒక్కసారిగా స్టీరింగ్ లాకు పడడంతో బస్సు రోడ్డు దాటి బోల్టా పడిందని, అయితే ప్రయాణికులకు ఏమీ కాలేదని, ఆ సమయంలో ఎవరూ లేకపోగా పోలీసులే వచ్చి సహాయం చేశారని, ప్యాసింజర్లు పది మంది దాకా ఉన్నారని చెబుతున్నాడు. అయితే అక్కడున్న వారు మాట్లాడుతూ ప్యాసింజర్లు ఇరవై రెండు మంది ఉన్నారని, ఈ బస్సు హైదరాబాద్ నుండి ఆదోనికి వస్తుండగా ఈ ప్రమాదం జరిగిందని అంటున్నారు. ఒక్కసారి డ్రైవర్ది నిర్లక్ష్యం అనుకుంటే ఒక ఆలోచన వస్తుంది. ఎవరైనా సరే నిద్ర వస్తే పరిస్థితి ఎలా ఉన్నా వాహనమును సైడు ఆపాలి, లేదా అలాంటప్పుడు డ్రైవింగ్ చేయకుండా సెలవు పెట్టాలి. డ్రైవర్ ఒక్కడి మీద అంతమంది ప్రయాణికుల జీవితాలు, భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇలా జరగడం వలన ఒక్కసారిగా ఎన్నో రకాలుగా వారి సంసారాలు చెల్లాచెదురవుతాయి. ఇది బాధపడ్డ వారికే తెలుస్తుందంటున్నారు పబ్లిక్. మరి ఆదోని నుండైనా మంత్రాలయం నుండైనా ఎవరైనా ఎమ్మిగనూరు నుండి కర్నూలుకు పోవాల్సిందే. అలాంటప్పుడు ఈ రోడ్డు ఎంత దారుణంగా ఉందో అందరికీ తెలుసు. ఎన్నిసార్లు రోడ్డు వేసినా, ఏ ప్రభుత్వం రోడ్డు వేసినా ఈ రోడ్డు విషయంలో మాత్రం నాణ్యత లేదని చెప్పవచ్చు. ఎందుకంటే ఆదోని కానీ మంత్రాలయం కానీ హైవే రోడ్లు ఎలా ఉన్నాయి, మరెందుకు ఇది మాత్రం ఇలా తయారైంది? కాంట్రాక్టర్ లోపమా, నాయకులు లోపమా, ప్రభుత్వం లోపమా? ఏదైతేనేమి చివరకు అమాయక ప్రజలే కదా బలయ్యింది. పై స్థాయి నుండి కింద స్థాయి వరకు రోడ్లు వేయాలంటే కమిషన్, డ్రైనేజీలు కట్టాలంటే కమిషన్, స్కూల్ భవనాలు నిర్మించాలన్నా కమిషన్, ఏ ప్రభుత్వ కాంట్రాక్టు పనులు చేయాలన్నా కమిషన్, కమిషన్, కమిషన్. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేది ఆపాలంటే మరొక్కసారి ఆ భగవంతుడు కన్నెర్ర చేయాల్సిందే. లేదా ప్రజలు మీ ఓటు రూపంలో నిజాయితీగా నిలదీసే రోజు రావాలంటే మీరేం చేయాలో మీకే తెలుసు. అది మారాలంటే ఎవరు మారాలో కూడా మీకే తెలుసు.
ఎక్కడి నుంచి వస్తుంది?
ఆలోచించండి.
హైదరాబాద్ నుంచి వస్తుంది.
ఇక్కడెక్కడికి పోతుంది?
ఆదోనికి.
ఎంతమంది ఉన్నారు ప్యాసింజర్?
ఇరవై రెండు మంది.
ఎవరికైనా ఏమన్నా?
ఎవరికి?
మార్నింగ్ వచ్చాం.
ఆ, ఏమంటారు మీరు?
ఏం ని- మా- నిద్ర మబ్బులో అంటాడు ఆయన. ఆ, ఏ, అక్కడ నుంచి ఆ గుంత ఉంది, గుంత తప్పించకపోయి.
అన్న తెల్లవారుజామున వస్తున్నాను, ఇట్లా ఆడ గుంతలు ఉన్నాయి, పెద్ద గుంతలు గీట ముందరనే. ఆ గుంతల పడి, గుంతల పెద్ద పెద్ద గుంతలు పడ్డాయి. ఆ గుంతల పడి స్టీరింగ్ లాక్ అయ్యి రైట్ సైడ్ లాక్కొని వచ్చి ఈ గుంతలో పడింది అన్న బండి.
ఏది బండి ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరిది బండి?
అన్న ఆదోనిదన్న, శ్రీనివాస ట్రావెల్స్,
ఎక్కడి నుంచి వస్తుంది?
హైదరాబాద్ నుండి వస్తుందన్న.
ఇక్కడ ఎక్కడ పోతుంది?
ఆదోని పోతున్నాను
ఎన్ని గంటలప్పుడు జరిగింది ఇది?
అన్న. Morning five four thirty five అన్న.
ఎంతమంది ఉన్నారు ప్యాసింజర్ ఆ టైంలో?
అన్న పది మంది ఉన్నారన్న.
ఎవరికైనా ఏమన్నా అయినా?
ఎవ్వరికి ఏం కాలేదన్న, నేనే డ్రైవర్ని, ఎవ్వరికి ఏం కాలేదు.
మీరేం డ్రైవరు?
అవునన్న, అవునన్న.
ఈ బస్సు డ్రైవరు. మీ పేరు?
రామునా
అసలు ఎలా జరిగిందంటారు? ఎందుకు ఇంత పెద్ద బస్సు, ఇంత లగ్జరీ బస్సు, రోడ్లు ఏం ప్రాబ్లం అసలు?
అన్న. రోడ్లు పెద్ద పెద్ద గుంతలు పడ్డామన్నాడా. ఒక గుంత తప్పింది పోతే ఒక గుంతలో పడికేసి స్టీరింగ్ లాక్ అయిపోయింది అన్న. స్టీరింగ్ తిరుక్కోకున్నట్లు లాక్ అయిపోయింది. ఇట్లా వచ్చేసి బ్రేక్ కొట్టే లోపలే అన్కంట్రోల్లో వచ్చి ఇక్కడ పడింది అన్న.
ఈ బస్సు ఎప్పుడు బయలుదేరింది ఇక్కడ ఆదోని నుంచి హైదరాబాద్కు?
హైదరాబాద్ అన్న, హైదరాబాద్ నుండి రాత్రి పది గంటలకు బయలుదేరినాను.
హైదరాబాద్ నుంచి పది గంటలు బయలుదేరింది.
పది రాత్రి పది గంటలకు బయలుదేరినాను
ఇక్కడ ఆదోనికి వచ్చే సమయంలో ఇప్పుడు ఇది జరిగిన యాక్సిడెంట్ స్పాట్ ఎక్కడ కరెక్ట్గా తెలుసా?
అన్న. ఇది ఎమ్మిగనూరు నుండి ఒక మూడు కిలోమీటర్లు ఇవతలన్న, ఊరు బయట
ఊరు బయట. టైం కరెక్ట్ ఎంత అంటారు?
అన్న. ఐదు అన్న.
ఆ టైంలో ఏంది, ఏమైనా ఏమైనా నిద్రమబ్బు వచ్చిందా, ఏమైనా అనిపించిందా?
లే లే ఏమనిపించలేదు. ఆడ గుంతలు ఉన్నావు కదా, మామూలుగా నలభై స్పీడ్లో ఉన్నాను. ఆ స్పీడ్లో ఉన్నప్పుడు గుంతలో ఎగిరేసి స్టీరింగ్ లాక్ అయిపోయింది. స్టీరింగ్ లాక్ అయిపోయి ఇట్లా లాక్కొని వచ్చింది.
ఏమైనా వెహికల్స్ ఏమైనా అడ్డం వచ్చినాయా అంత సైడ్ పోవడానికి?
ఏం రాలేదు లే, స్టీరింగ్ లాక్ అయిపోయింది కదా, మెయిన్ స్టీరింగే లాక్ అయిపోయింది, తిప్పడానికి ఆప్షన్ లేదు. బ్రేక్ టచ్ చేస్తే కూడా పెద్ద బండ్లు కదా, అంత తొందరగా స్పాట్లో నింబడు, కొద్దిగా ముందుకు వచ్చింది ఆడ గుంతలో చూసి.
ఇది Srinivasa Bhavan sleepy coach sleepy కోచారా? ఇది ఆదోని సీటింగా?
కాదన్నా, సీటింగ్ అన్న. అవునా,
హైదరాబాద్ నుంచి ఇక్కడ మరి ఆదోనికి వచ్చే సమయంలో ఎంతమంది బస్సులో ప్రయాణికులు అంటారు కరెక్ట్గా?
పదకొండు పది మంది ఉన్నారు.
అందులో చిన్నపిల్లలు, ముసలోళ్ళు, వృద్ధులు ఎవరైనా?
లే లే అంత యావరేజ్ మగవాళ్ళు ఉన్నారు, ఒక ఇద్దరు లేడీస్ ఉన్నారు అంతే.
మళ్ళీ ఎవరికి ఏం కాలేదా?
ఎవ్వరికి ఏం కాలేదన్న.
ఆ టైంలో ఇక్కడ మీరు బయటకు వచ్చేటప్పుడు ఎవరు హెల్ప్ చేశారు? వాళ్ళు ఎలా బయటకు తీసుకొచ్చారు? ఎట్లా ఇబ్బంది పడ్డారు?
అన్న మేమే బయటికి తోలుకొచ్చినాం, ఏం కాలేదు. డోర్ ఓపెన్ చేసేసి వాళ్ళందరూ ఇట్ల నుండి బయటికి లాగా తీసుకొచ్చినాము. ఎవరికేం కాలేదు, అందరు బాగున్నామన్నారు, బాగా సేఫ్గా ఉన్నాం. తర్వాత వేరే బండి వస్తే బస్సులో ఎక్కించి పంపించినాము. అప్పుడు మన పోలీసు వాళ్ళు వచ్చేసి వాళ్ళు కూడా కొద్దిగా సాయం చేసినారు. ఎవరికేం కాలేదులే, రైట్ ఓకే మానికేసి చెప్పినారు. వాళ్ళని అక్కడ బస్సులో ఎక్కించి పంపించినారు.
ఆ టైంలో చుట్టుపక్కల ఎవరు పొలంలో కానీ కూలీ ఎవరైనా హెల్ప్ చేశారా?
ఎవ- ఎవరు లేరు, ఎవరు ఎవరు లేరన్న,
ఎవరు లేరు ఆ టైంలో? ఫైవ్ అన్నారు కదా, ఎవరికైనా మహిళలకి ఏమన్నా?
ఎవ్వరికి ఏం కాలేదన్న. పోలీసు వాళ్ళే వచ్చినారు, వాళ్ళే చూసినారు, ఓకే అంత బాగుందిలేండి, బండి ఒకటి ఇట్లా పెట్టుకోండి అని చెప్పినారు అంతే అన్న.
ఓకే, thank you. చెప్పండి,
ఆ గుంతలు ఉండడం వలన చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. గుంతలు జస్ట్ వేస్తారు కానీ నానా విధంగా బిల్లు పెట్టుకుంటారు. జ- వేయాలంటే వేస్తారు రోడ్డు, అది రో- కొద్ది రోజులకే పనిచేస్తుంది కానీ స్ట్రాంగ్గా వేయడం లేదు. దాన్ని బిల్లు పెట్టుకుంటారు, మళ్ళా తీసేసుకుంటారు. స్ట్రాంగ్ రోడ్డు ఉండదు. వర్షాల కారణంగా రోడ్డు బరాబర్ ఉండదు. ఎక్కడ చూసినా గుంతలు గుంతలే ఉంది. ఈ బై ఎమ్మిగనూరు బైపాస్ టు కోడుమూరు దాకా ఇదే పరిస్థితే ఉంది. చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి.
మీరు ఎవరండి?
మేము ఇక్కడ చేను పక్కల వాళ్ళం, ఆ చుట్టుపక్కల వాళ్ళం.
ఇక్కడే చుట్టుపక్కల చేను వాళ్ళ? ఏం జరిగింది మీరు చూసారు ఆ టైంలో?
మేము చూడలేదు, మార్నింగ్ వచ్చాం.
ఏమంటారు మీరు?
ఏం లే, మా- నిద్ర ముప్పులో అంటాడు ఆయన. ఆ, ఏ, అక్కడ నుంచి ఆ గుంత ఉంది, గుంత తప్పించకపోతే స్టీరింగ్ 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 బోల్డ్ కట్టాయి, క్రాస్ తిరిగింది బండి.
స్టీరింగ్ పట్టుకునేది అది.
అది ప్రాబ్లం జరిగింది.
ఎంతమంది ఉంటారు సుమారుగా ఆ టైంలో?
అది తెలియదు పోయి.
ఏ టైంలో జరిగింది అంటారు ఇది?
ఏది ఏమైనా ఇరవై ఏళ్ళ ఈ రోడ్డు పట్టించుకోవాలి లేరు ఈడ.
మార్నింగ్ ఫైవ్ థర్టీ
ఎప్పుడు జరిగింది?
ఫైవ్ థర్టీ
మార్నింగ్, ఈరోజు తెల్లవారుజామున.
ఈ రోజు తెల్లవారుజామున.
అప్పుడు ఎవరైనా ఉన్నారా ఇది జరిగినప్పుడు ఇట్లా ఆ సమయంలో?
ఇక్కడ ఎవరు లేరు భయ్, ఇక్కడ ఎవరు లేరు.
మరి ప్యాసింజర్లు బయట తీయడం కానీ అది కానీ ఎట్లా మీరు చూ పొలంలో ఉన్నారు కదా, ఎట్లా
ఏ స- ఆ సమయం మేమైతే ఎవరైతే చూడలే ఆ సమయంలో, ఎవరైతే చూడలే.
చెప్పండి? ఆ టైంలో ప్యాసింజర్లు ఎలా బయటకు వచ్చారు? ఎవరు తీశారు? ఏంది, ఎట్లా జరిగింది?
నో ప్రాబ్లం సార్, అది మామూలు గ్లాస్ పగిలిపోయింది ఆల్రెడీ. ఆ గ్లాస్ నుంచి వచ్చేసినారు.
దాంట్లో ఎవరైనా ముసలి కానీ చిన్నపిల్లలు కానీ ఎవరికేం కాలేదు?
ఎవరికి ఏం కాలేదు, అదృష్టం బట్టి ఎవరికి ఏం కాలేదు.
ఆ టైంలో ఏమన్నా క్రౌడ్ ఆ తెల్లవారు ఎవరు ఉండరు కదా, ఎవరు హెల్ప్ చేసినారు వాళ్ళు బయటికి రావడానికి? ఎట్లా వచ్చినారు బయటికి?
మన పోలీసు వాళ్ళు ట్రైనింగ్ వచ్చే పోలీసు వాళ్ళు వచ్చి బాగా హెల్ప్ చేసినారు. మన రూరల్ పోలీసు వాళ్ళు లైన్ మీద ఉన్నవారు, వాళ్ళు వచ్చి బా బాగా అందరికీ హెల్ప్ చేసి బయటికి పంపించారు.
మీరు ఎవరండి?
నేను నేను ఇంకెవరంటే ఇంకా మామూలుగా వచ్చినాను, చూసినాను, వెళ్ళిపోతాను. రోడ్లు బా రోడ్లు పరిస్థితులు బాగాలేని వల్ల మా డ్రైవర్ తప్పించుకునే పోయి ఇక్కడ ఉన్న గుంత ఓ ఏడు అడుగుల గుంత ఉంది, ఆ గుంతలో పడింది బస్సు. మన దేవుని పోయిన అదృష్టంకి పబ్లిక్ ఏం కాలేదు ప్యాసింజర్లకి. అందువల్ల మన స్టే అందులో స్టీరింగ్ ఏదో కొద్దిగా ఆ గుంతలో పడినప్పుడు స్టీరింగ్ బోల్ట్ ఏదో కట్ అయ్యి కాసి లోపలికి పోయింది బండి. ఇది సమస్య బస్సు పరిస్థితి.
ఎక్కడ బస్సు ఇది? ఎవరిది?
ఇది ఆదోని హైదరాబాద్, హైదరాబాద్ శ్రీనివాస ట్రావెల్స్, శ్రీనివాస ట్రావెల్స్ హైదరాబాద్ నుంచి వస్తుంది
ఆదోని ఏది? ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడెక్కడ పోతుంది?
ఆదోనికి.
ఎంతమంది ఉన్నారు ప్యాసింజర్?
ఇరవై రెండు మంది.
ఎవరికైనా ఏమన్నా?
ఎవరికి ఏమైంది?
ఎవరికి ఏం కాలేదు. ఎట్లా ఇది బ్యాలెన్స్ ఎట్లా అయింది? ఎట్లా ప్రమాదం ఎట్లా జరిగిందంట?
రోడ్డు రోడ్డు పరిస్థితి బాగాలేక రోడ్డు గుంతలు తప్పించేకి వచ్చి గుంతలో పడింది. స్థానికంగా అంటే మట్టి ఉంటే బస్సు పడేది కాదు, ఆ మట్టి లేక గుంతలో పడింది.